Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, మనకు ఏపీ హైకోర్టు నుంచి త్వరలోనే 17 రకాల జాబ్స్ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. ఏప్రిల్ 15th తర్వాత దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఏపీ హైకోర్టు నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన సర్టిఫికేట్ ఏమిటి అనే వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. ఈ ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ మిగతా నోటిఫికేషన్ లాగా కాదండి. సో మిగతా నోటిఫికేషన్స్లో మనకి ఆన్లైన్ సబ్మిషన్ అనేది ఒక నెల రోజుల వరకు ఉంటుంది, నెల నుంచి 15 నుంచి నెల రోజుల వరకు ఉంటుంది. బట్ ఈ ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ మాత్రం టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. కేవలం 1 వీక్ are 10 డేస్లోనే మీరు అప్లై చేసుకునే అవకాశం ఇస్తారు. సో ఆ 10 డేస్లో మీరు కరెక్ట్ సర్టిఫికేట్స్ అన్నీ అప్లై చేయకపోతే, అప్లికేషన్లో పెట్టకపోతే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి కావాల్సిన సర్టిఫికేట్లు అనేవి ముందే మనం రెడీ చేసి పెట్టుకుంటే సో మీరు అప్లికేషన్ రిజెక్ట్ కాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఏ ఒక్క సర్టిఫికేట్ మీ దగ్గర లేకపోయినా సో రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఏ సర్టిఫికేట్స్ అనేవి కావాలనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఓకే, ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ముందుగా మనం ఈ ఏపీ హైకోర్టు నుంచి ఏ ఏ పోస్టులు వస్తాయనేది చూద్దాం. Stenographer, junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant, driver, process server, office subordinate ఇలా పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది హైకోర్టు నుంచి. ఓకే, సో వీటికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి 10th class, inter, degree certificates కావాలండి. Okay, so 10th class, inter, degree certificates. Copyist, టైపిస్ట్కి, junior అసిస్టెంట్కి ఈ పోస్టులకి మనకి మినిమం క్వాలిఫికేషన్ వచ్చి డిగ్రీ ఉంటుంది. కాబట్టి ఈ డిగ్రీ బేస్డ్ మీద అప్లై చేసుకోవడానికి 10th certificate ఉండాలి, ఇంటర్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే డిగ్రీ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్ అలాగే డ్రైవర్ పోస్టులు ఉంటాయి కదా, సో వాళ్ళకి సో 7th class అనేది మినిమం క్వాలిఫికేషన్ ఉంటుంది. సో 7th class pass అయ్యి 10th fail అయిన వాళ్ళకి సో 10th class certificate ఉండదు. సో 10th class certificate లేని వారికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. ఎందుకంటే సో మనకి బర్త్ అనేది మెయిన్గా దేన్ని బట్టి చూస్తారంటే ఎస్ఎస్సిలో ఉండే బర్త్ని బట్టి చూస్తారు. కాబట్టి ఎస్ఎస్సి ఉండదు కాబట్టి వాళ్ళకి మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అడుగుతారు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని రెడీ చేసి ఉంచుకోవాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సైన్ అనేది అవసరం అవుతాయి. అలాగే 1 నుంచి 7 వరకు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి అవసరమవుతాయి. కాబట్టి 1 నుంచి 7 వరకు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి మీ దగ్గర పెట్టుకోండి. చాలామంది ఒక స్కూల్లో 1 నుంచి 3rd వరకు, 4th నుంచి 5th వరకు, అలాగే 6th నుంచి 7th వరకు అలా డిఫరెంట్ డిఫరెంట్గా స్కూల్స్లో చదివి ఉంటారు. సో ఏవైతే ఆ స్కూల్ నుంచి ఇచ్చిన సర్టిఫికేట్స్ ఉంటాయో అవి కంపల్సరీగా మీ దగ్గర ఉండాలి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ స్టడీ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా అవసరం అవుతాయి. మీరు జాబ్లోకి ఎంటర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ స్టడీ సర్టిఫికేట్స్ అనేవి కంపల్సరీగా ఉండాలండి. అలాగే మనం ఈ ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు ఈ స్టడీ సర్టిఫికేట్స్ కంపల్సరీగా అడుగుతారు కాబట్టి సో వాటిని అయితే రెడీ చేసుకోండి. ఏమైనా 1 2 మిస్ అయినా మీరు చదివిన స్కూల్కి వెళ్ళి అడిగితే సో అవి ఇచ్చేస్తారు. మీ ఈ సర్వీస్ బుక్ ఉంటుంది కాబట్టి సో దాని నుంచి మీరు తీసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ అనేవి కావాలి. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళు సో మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకుంటే లేదా గ్రామ సచివాలయానికి అప్లై చేసుకుంటే మీ యొక్క సర్టిఫికేట్స్ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ అనేవి వచ్చేస్తాయి. సో అవి ఉంచుకోవాలి. అలాగే OBC non creamy layer certificates, okay, general category ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఓబీసీ సర్టిఫికేట్, అలాగే నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. సో ఇది కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈడబ్ల్యూ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కావాలండి. సో వాళ్ళు కూడా సచివాలయం ఎంఆర్ ఆఫీసుల్లో వెళ్తే మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ అనేవి ఇచ్చేస్తారు. కాబట్టి వాటిని కూడా మనం ఉంచుకోవాలండి. అలాగే type certificates, short hand, long hand certificates ఉంటాయి కదా, అవి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎవరైతే టైపిస్ట్ కాపీస్ట్కి అప్లై చేసుకున్నారు అనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా టైప్ రైటింగ్ సర్టిఫికేట్స్ అనేవి ఉండాలి. అలాగే పీడబ్ల్యూడి హ్యాండిక్యాప్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ని రెడీ చేసి పెట్టుకుని ఉండాలండి. సో ఇవన్నీ రెడీగా ఉంటేనే మీరు అప్లై చేసుకునే అవకాశం అవుతుంది. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయినా మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయబడుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీరు దగ్గర పెట్టుకొని రెడీగా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఏమైనా ఉంటే ఇప్పుడే అన్నీ చూసుకొని సెట్ చేసి పెట్టుకోండి. ఎవరైతే అప్లై చేయాలి, ఎవరైతే హైకోర్టు జాబ్స్కి ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే చూసి రెడీ చేసి పెట్టుకుంటే మీరు వెంటనే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఉంటుందండి ఈ ఆన్లైన్ అప్లికేషన్లో. మిగతా కేటగిరీ లాగా అంటే ఏపీపీఎస్సీ లాగా, పోలీస్ జాబ్స్ లాగా, తర్వాత ఎస్ఎస్సి ఇట్లాంటి జాబ్స్ లాగా టైం అనేది ఎక్కువ ఇవ్వరు. చాలా ఫాస్ట్గా అప్లికేషన్ని క్లోజ్ చేస్తారు. కాబట్టి మీరు ఈ సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మీరు ఈజీగా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడే అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కోల్పోతున్నారు. కాబట్టి ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీరు కంపల్సరీగా రెడీ చేసి పెట్టుకొని సో అప్లై చేసుకునే టైంకి ఉంటే వెంటనే మీరు అప్లై చేసుకుని సో ప్రిపరేషన్ని స్టార్ట్ చేయొచ్చు. ఆ ప్రిపరేషన్లో ఉన్నప్పుడే ఇవన్నీ చూసుకుంటే మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి కంపల్సరీగా ఇవి రెడీ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇదండి సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను సిలబస్ గురించి చెప్తాను, ఏ పోస్ట్కి ఏ సిలబస్ ఉంటుంది సో అనేది నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.